ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్‌లో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్‌లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్‌ని ఆన్‌లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ లోన్ యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీ యొక్క వెహికల్ ఫోటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. నార్మల్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. ఓనర్ నెంబర్ అనేది trolley అమ్ముడుపోతే తీసివేయడం జరుగుతుంది, గమనించగలరు. ఈరోజు మీకోసం second hand trolley, heavy trolley అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఎండింగ్కి చెందింది. trolley వచ్చేసి మనకు హెవీ. trolley మాత్రం మంచి ఫ్లోర్ మంచి నీట్గానే ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి. హైడ్రాలిక్ కూడా వర్కింగ్లోనే ఉంది. trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే సంగారెడ్డి డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి ఒక లక్ష నలభై ఏడు వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ trolley అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.